Hi friends, welcome back to Supraja's kitchen. ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నానండి. ఇవాల్టి రెసిపీ వచ్చేసి బూడిద గుమ్మడికాయ halwa. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ముందుగా అయితే బూడిద గుమ్మడికాయని చిన్న చిన్న పీసెస్గా చేసి వాటికి పీల్ తీసేసి ఇలా తురుము పట్టి పెట్టాను అనమాట. ఇది బూడిద గుమ్మడికాయలో నీటి శాతం చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. నేను తురుముతుంటే కూడా వాటర్ అన్నీ చుట్టుపక్కలంతా పడుతున్నాయి. ఇలా వాటర్ కంటెంట్ అయితే ఎక్కువ ఉంది. సో ఇది చాలా మంచిదని చెప్తారు. ఇప్పుడైతే కడాయి పెట్టేసి కడాయిలో నెయ్యి వేసి పెట్టాను. ముందుగా అయితే డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేయించి పెట్టుకుందాము. చివరిలో అయితే మళ్ళీ ఇంకొక పోపు గరిటెలో పెట్టుకోవాలి. సో ఫస్టే వేయించి పెట్టుకున్నామంటే అది లేకోకుండా ఇందులోనే చేసేసుకోవచ్చు అనమాట. సో ముందుగా అయితే వీటిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కకు పెట్టేసుకున్నాను. వీటితో పాటు water melon seeds, pumpkin seeds కూడా యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడైతే నేను ఈ రెండింటిని వేయించి పక్కన పెట్టేశాను. ఇప్పుడు అదే కడాయిలో గసగసాలు వేసి వేయించుకోవాలి. గసగసాలు వేగిన తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్నటువంటి గుమ్మడికాయ తురుమునైతే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆ తురుము నుంచి వాటర్ని అయితే పక్కకు తీయకండి, అలాగే వేయండి. ఎందుకంటే ఇప్పుడు మనం కలిపేటప్పుడు, కడాయిలోకి వేసాక కలిపేటప్పుడు ఆ వాటరు స్లోగా ఇమిరిపోతూ వస్తుందన్నమాట, ఓకేనా. ఈ వాటర్లోనే బాగా ఉడికిపోతుందన్నమాట. కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ చేసుకోవాలి. వాటర్ అన్నీ ఇమిరిపోయాక, అలాగే పచ్చి వాసన వెళ్ళిపోయాక మనం పాలనైతే యాడ్ చేసుకోవాలి. పాలతో పాటు కాసిన్ని వాటర్ని కూడా వేసుకోవాలి. ఇది కేవలం నీళ్ళల్లో ఉడికింది అనుకోండి, నీళ్ళు ఒకటే వేసి ఉడికించామంటే అంత టేస్ట్ ఉండదు. కాబట్టి పాలను ఎక్కువ తీసుకొని వాటర్ని తక్కువ తీసుకొని ఉడికించామనుకోండి, పాలల్లో ఉడికినటువంటి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కదా. సో అలా చేస్తున్నాను అనమాట. ఇలా పాలు వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలి. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేయండి, ఓకేనా. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి, దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి, ఓకేనా. గుమ్మడికాయ అయితే చాలా ఉపయోగాలు ఉంటాయండి. గుమ్మడికాయ జ్యూస్ తాగాలని తెచ్చాము యాక్చువల్గా మేము బూడిద గుమ్మడికాయని. 3-4 డేస్ అంటే దాన్ని పీసెస్ చేసి బాక్స్లో పెట్టి స్టోర్ చేశాను. ఆ పీసెస్ని డైలీ మార్నింగ్ లేవగానే బ్రష్ చేశాక జ్యూస్ లాగా తీసుకునే వాళ్ళము. అయితే ఆ జ్యూస్ని అయితే కొంచెం తాగాలంటే దానికి తేనెని కొంచెం అల్లంని యాడ్ చేసుకుంటే తాగగలమేమో. ప్లెయిన్ జ్యూస్ అయితే తాగలేకపోవచ్చు, అంటే నేను తాగలేకపోయాను, మా వారైతే తీసుకున్నారనమాట. సో రిమైనింగ్ ఆఫ్ గుమ్మడికాయతో అయితే ఇలా halwa చేద్దామని అనుకున్నా. ఇది ఎలా ఎందుకు చేయాలనుకున్నానంటే, యాక్చువల్గా మేము ఒక స్వీట్ షాప్కి వెళ్ళినప్పుడు చిన్న క్వాంటిటీ అండి, ఒక జస్ట్ టీ కప్ ఉంటుంది కదా, అందులో ఆఫ్ ఇచ్చారు గుమ్మడికాయ halwa. 40 రూపీస్ ఛార్జ్ చేశారనమాట.
సో ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఇది ఉడుకుతున్నప్పుడు ఇందులోకి నెయ్యి కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. దాంతోపాటు ఇప్పుడు పాల క్వాంటిటీ కూడా తగ్గింది కాబట్టి ఇప్పుడు చక్కెరను అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే బెల్లం పౌడర్ని కూడా యూజ్ చేయొచ్చు, ఓకేనా. అలాగే 4 లేదా 5 ఇలాచీని దంచి పౌడర్గా చేసి ఇందులో యాడ్ చేశాను అనమాట. ఇలాచీ ఫ్లేవర్ అయితే స్వీట్స్కి చాలా బాగుంటుంది. సో నేను ఇలాచీ పౌడర్ని ఖచ్చితంగా స్వీట్స్లో యాడ్ చేస్తూ ఉంటాను. పాల క్వాంటిటీ తగ్గింది అన్నప్పుడు చివరగా ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని అయితే ఇప్పుడు యాడ్ చేసి బాగా కలుపుకోవాలి, ఓకేనా. 2 లేదా 3 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసి బౌల్లోకి సర్వ్ చేసి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ టు supraja's kitchen. చూస్తుంటే నోరూరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching.